రంగారెడ్డి జిల్లా కొంగర కలాన్లోని కెన్స్ సిస్టం డిజైన్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థను ప్రారంభించిన రాష్ట్ర పరిశ్రమల IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ కంపెనీ ఏర్పాటు చేసుకోవడం సంతోషకరమన్నారు. ఈ కంపెనీ ఏర్పాటు ద్వారా 2000 మందికి ఉపాధి అవకాశాలు అందుతాయని, కాంగ్రెస్ ప్రభుత్వం కంపెనీల ఏర్పాటు ద్వారా ఉద్యోగం మరియు ఉపాధి అవకాశాలు కల్పించాలని కృతనిశ్చయంతో ఉందన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అనేక కంపెనీలను ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే ముందంజలో ఉంచుతామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వాలను నడిపిన కొంతమంది మాపై విష ప్రచారం చేస్తున్నారని తెలిపారు. గత ప్రభుత్వాలు నడిపిన వారు తెలిసినట్టుగా ఏ కంపెనీ వేరే రాష్ట్రాలకు వెళ్లలేదని, అతి త్వరలోనే వారు తెలిపిన కంపెనీలు కూడా రాష్ట్రంలో అతి త్వరలోనే ఏర్పాటు చేసుకుంటామని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఈ సందర్భంగా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ఇబ్రహీంపట్నం ప్రాంతంలో పొల్యూషన్ లేని కంపెనీలను ఏర్పాటు చేసుకుని ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని తెలియజేశారు.
పొల్యూషన్ లేనటువంటి ఇండస్ట్రీ మన ప్రాంతానికి రావడం, మన మంత్రి గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించుకోవడం సంతోషకరమైనటువంటి రోజు. ఏది ఏమైనా మన ప్రాంత అభివృద్ధికి ఇలాంటి పరిశ్రమలు వచ్చినప్పుడే మన ప్రాంత అభివృద్ధి, మన యొక్క ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకే మంత్రి గారికి రిక్వెస్ట్ చేసిన ఏ